నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో మే నెలలో గురు, శని, రాహు, కేతు ఈ గ్రహాల యొక్క సంచారం వల్ల ఎలా ఉండబోతోంది, వారి యొక్క ప్రభావం ఈ అన్ని రంగాలలో ఉన్న వాళ్ళకి ఉండ ఉండబోతోంది, ఎలాంటి ఫలితాలు ఇస్తున్నారు అనే అంశంలో భాగంగా కన్యా రాశి వారిని చూసినట్టయితే గురు యొక్క ఫలితము అంటే మీరు ఆచారాలలో శ్రద్ధ పాటించడము, మీరు ఏ పని తలపెట్టినా సక్సెస్ అయ్యే అవకాశము, గృహ లాభము అంటే ఎవరైనా కొత్తగా ఇల్లు కొనుక్కోవాలంటే తక్షణమే ఆ ప్రయత్నం చేసుకోండి. భూమి కానీ గృహం కానీ కొనుక్కునే అవకాశాన్ని ఈ గురుబలం వల్ల మీరు పొందబోతున్నారు. దీంతో పాటు రెండవ అర్ధ భాగంలో అంటే ప్రథమార్థంలో ఇలాంటి మంచి ఫలితాలు ఇవ్వబోతున్నాడు. ద్వితీయార్థం దగ్గరికి వచ్చేటప్పటికి కొంత ధన వ్యయాన్ని కలిగించడము, ప్రయాణాల్లో ఆటంకాలు కలిగించడము, దీంతో పాటు మీ కుటుంబ సభ్యుల్లో అనారోగ్య సూచనలు, ఉత్సాహం లేకపోవడము, ఏ కార్యం తలపెట్టినా కొంత ఇబ్బందులు, ఆటంకాలు, లేటు అంటే జాప్యం జరగడము, ఇలాంటివన్నీ చిన్న చిన్న సమస్యలు గోచరిస్తున్నాయి. దానికి తగ్గ జాగ్రత్తలు తీసుకోండి. అయితే కొంతమందికి కోపము ఎక్కువగా అయ్యి మీ మీ కార్యాలను నష్టపెట్టుకోవడము, స్వయంకృతాపరాధంగా కార్యాలను చెడగొట్టుకునే అవకాశం కూడా ఈ గురు ఫలితము, గురు యొక్క సంచారము ప్రథమార్థంలో బాగుంటుంది. ద్వితీయార్థంలోకి వచ్చేటప్పటికి గురు స్థానచలనంలోకి వెళ్ళినప్పుడు శని భగవానుడితో కలిసినప్పుడు ఇట్లాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాడు. జాగ్రత్తలు తీసుకోండి. ప్రథమార్థం బాగుంటుంది, ద్వితీయార్థంలోకి వచ్చేటప్పటికి కొంత ఒడిదుడుకులు గోచరిస్తున్నాయి. దీంతో పాటు ఏంటంటే ఆ శరీరంలో వాతానికి సంబంధించినటువంటి రుగ్మతలు వచ్చే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. మరి ఒకటి ఏంటంటే శత్రువులు, మీకు గుప్త శత్రువులు ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే మీకు తెలియని శత్రువులు మిమ్మల్ని అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టేటట్టు, విద్యార్థి దశలో కానీ ఉద్యోగస్తులకు కానీ ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా సరే గుప్త శత్రువులు మిమ్మల్ని బాధ పెట్టబోతున్నారు. వాళ్ళు ఎవరు ఏమిటి అనేది మీరు కొంచెం తెలుసుకొని జాగ్రత్త వహించినట్టయితే కొంత సానుకూలంగా ఉండబోతోంది. అయితే అశుభ వార్తలు వినే అవకాశము ఇక్కడ గోచరిస్తోంది. జాగ్రత్తలు పాటించండి, సంయమనం పాటించండి. అది మీ బంధువర్గం నుంచి కావచ్చు, లేదా మీరున్న ప్రదేశంలో ఎవరైనా మీకు అశుభ వార్తలు చెప్పే అవకాశం కనబడుతోంది. తర్వాత శని ఇచ్చే ఫలితము గృహ నిర్మాణానికి కావలసినటువంటి ఆ అవకాశాన్ని శని ఇవ్వబోతున్నాడు. దాన్ని మీరు అందుకునే ప్రయత్నం చేసుకోండి. దీంతో పాటు బంధుమిత్రుల రాక అంటే పూర్వ బంధువులు కలుసుకునే అవకాశము, గతంలో విడిపోయిన వారు ఇప్పుడు కలుసుకునే అవకాశము కనబడుతోంది.
దూర ప్రయాణాలు అనగా విదేశాలు వెళ్లే అవకాశం కూడా శని భగవానుడు ఇవ్వబోతున్నాడు. ఆ ప్రయత్నాలు చేసుకునే వాళ్ళకి ఇది అనుకూలమైన సమయము, తప్పనిసరిగా ఆ ప్రయత్నం చేసుకోండి. అయితే రాహు ఇచ్చే ఫలితం ఏంటంటే త్రుటిలో తప్పిపోయింది అని మనం అనుకుంటూ ఉంటాం కదా, అలాగ దగ్గర దాకా వచ్చి కొన్ని త్రుటిలో తప్పిపోయే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. నిరాశ చెందకండి, మళ్ళా తిరిగి ప్రయత్నం చేసుకోండి. అయితే కొంతమందికి కాళ్లకు చేతులకు సంబంధించినటువంటి వ్యాధులు కానీ ప్రమాదాలు కానీ ఈ రాహు ఇవ్వబోతున్నాడు, జాగ్రత్తలు తీసుకోండి. అంటే ఈ రాశిలో ఉండేవారికి రాహు ప్రభావము కొంత ఎక్కువగా కనపడుతోంది. రాహుకు సంబంధించినటువంటి మంత్రాలు జపించడం కానీ జపాలు చేసుకోవడం కానీ చేసినట్టయితే కొంత సానుకూలమైన ఫలితాలు కనబడతాయి. దా దాంతోపాటు మీకు శత్రువుల వలన, చోరుల వలన అంటే దొంగల వలన, ఆ స్కామ్స్లో ఇరుక్కోవడం వల్ల ఇలాగ కొన్ని కొన్ని చెడు మీకు గోచరిస్తోంది. ధన నష్టం కావచ్చు, అగ్ని ప్రమాదంలో దా కొంత ప్రమాదాలు కలిగే అవకాశము, అది ధనానికి కానీ పత్రాలకు కానీ, అంటే మీకు ఏవైనా డాక్యుమెంట్స్ ఉంటే అవి ఆఫీసుల్లో జరగడం కానీ లేదా ఇళ్లలో జరగడం కానీ ఇలాంటివి జరిగి కొంత నష్టపోయే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే కేతు యొక్క ఫలితము ఆ కలగబోయే ఆ లాభాలకు అవాంతరాలు ఇస్తున్నాడు. అంటే దగ్గర దాకా వస్తాయి, అది తప్పిపోయే అవకాశం కనబడుతోంది. నేత్ర రోగములు కేతు వల్ల ఏంటంటే కళ్ళకు సంబంధించినటువంటి ఆపరేషన్స్ జరగడం కానీ, ఆ కళ్ళుకి ఇబ్బంది కలగడం కానీ జరిగే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత ఇంకా రంగాల వారీగా చూసినట్టయితే వ్యవసాయదారులకు ఈ సంవ అంటే ఈ మాసంలో కొత్త అప్పులు చేసే పరిస్థితి వస్తుంది. కొంత పంట నష్టం కూడా అయ్యే అవకాశం ఉంది. అది మీ లోపం వల్లే జరిగే అవకాశం ఉంది. అంటే మీ నెగ్లిజెన్స్, నిర్లక్ష్య ధోరణి కావచ్చు, లేదంటే సమయానికి మీరు నీరు నిల్వ చేసుకోకపోవడం కానీ, తప్పుడు వస్తువులు కొనుక్కోవడము అనగా ఎక్స్పైర్ అయిపోయిన విత్తనాలు కొనడం కానీ, లేదా రసాయనిక వస్తువులు కొనుక్కోవడం వల్ల కానీ, ఇలా మీ స్వయంకృతాపరాధంగా జరిగిన తప్పుల వల్ల మీకు నష్టాలు కలిగే అవకాశం గోచరిస్తోంది. వ్యవసాయదారులు చాలా జాగ్రత్తగా ఈ మాసంలో ఉండాలి అని చెప్పదగిన సూచన. దీంతో పాటు ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే విఆర్ఎస్ పెట్టవలసిన అవసరము కొంతమందికి ఉన్నట్టయితే, మరికొంతమందికి మీ యొక్క ఒత్తిడి అంటే మీరున్న స్థానంలో మీ చేసే ఉద్యోగంలో ఒత్తిడి తట్టుకోలేక మీరంతటా మీరే జాబ్ రిజైన్ చేసే పరిస్థితి రావడము, లేదా మీ యొక్క తప్పిదాల వల్ల మీ యజమానులు మిమ్మల్ని జాబ్ నుంచి తీసే పరిస్థితి ఈ రాహు ప్రభావం కానీ కేతు ప్రభావం వల్ల కానీ ఇలాంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అవి జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. వ్యాపారస్తులకు చూసినట్టయితే జాయింట్ వ్యాపారాలు చేద్దాము అని అనుకున్న వాళ్ళు ఈ మాసంలో ఆ ప్రయత్నం తలపెట్టకండి, కలిసి వచ్చే అవకాశం లేదు. ఎందువల్లంటే కేతు ప్రభావం వల్ల, రాహు ప్రభావం వల్ల జాయింట్ వ్యా వ్యవహారాలు ఏవి మీకు కలిసి రావు. ఒకవేళ గతంలో ఎవరైనా జాయింట్ వ్యాపారము అంటే భాగస్వామి వ్యాపారము చేస్తున్న వాళ్లకు మధ్యలో విరోధం కలిగి మధ్యలోనే ఆగిపోయే పరిస్థితి రావడం కానీ, ఇద్దరు విడిపోయే పరిస్థితి కానీ గోచరిస్తోంది. అవి జాగ్రత్తగా సానుకూలంగా సమన్వయపరచుకోండి. కొత్తగా పెట్టుబడులు పెట్టడం కానీ, కొత్తగా జాయింట్ వ్యాపారాలు చేయడం కానీ, వ్యాపార విస్తరణ చేయడం కానీ అలాంటి ప్రయత్నాలు ప్రథమార్థంలో పెట్టుకోకండి. ద్వితీయార్థంలో చివరి వారంలో కనుక ప్రయత్నం చేసినట్టయితే గురుబలం పెరిగి సక్సెస్ అయ్యే అవకాశం కనబడుతోంది. ఇది చాలా జాగ్రత్తగా చూసుకోండి. తర్వాత రాజకీయ నాయకులకు చూసినట్టయితే రాజకీయ పరంగాను రాజకీయ నాయకులకు కూడా ఇది గడ్డు కాలంలాగాను పరీక్షా సమయంగాను గోచరిస్తోంది. అకారణంగా నిందారోపణలు, అకారణంగా అపకీర్తి పాలవ్వడము, మీ ప్రమేయం లేకపోయినా మీ ప్రమేయం ఉన్నది అన్నట్టుగా ప్రచారాలు జరగడము, ఇలాంటివన్నీ గోచరిస్తున్నాయి. అలాంటి అపకీర్తులు, నిందారోపణలు మీరు మీ ఎదురుకుండా ఎదుర్కొనే అవకాశము, అంటే మీ ముఖం మీదే అనే అవకాశం కూడా ఇక్కడ కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఏ పదవి వచ్చినా మీకు దాన్ని న్యాయం చేసేటట్టుగా చూసుకోండి. గోప్యతను కూడా పాటించండి. నా వాళ్లే, నా మిత్రులే, నా కావలసిన వాళ్లే అనుకుని మీరు ఏదైనా కనుక చెప్పినా కానీ లేదా ఏదైనా షేర్ చేసుకున్నా కానీ ఇలాంటి వాటి విషయాల్లో కొంత రహస్యం పాటించే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. మీ వాళ్ళ వల్లే మీకు ఇబ్బందులు కలిగే అవకాశము, అది ఏ రకంగానైనా కావచ్చు, జరిగే అవకాశం ఉంది. రాజకీయ నాయకులు జాగ్రత్తలు తీసుకోండి. ఆ తర్వాత విద్యార్థులకు చూసుకున్నట్టయితే చెడు సావాసాల వల్ల మీరు ఏదైతే కావాలి, ఏదైతే పొందాలి, ఏదైతే ఆ సక్సెస్ సాధించాలి అని అనుకుంటారో మీ ఫ్రెండ్సే మీకు కిందకి లాగే ప్రయత్నం చేస్తారు. అది మాటల వల్ల కావచ్చు, వాళ్ళ చేతల వల్ల కావచ్చు. ఇక్కడ ఒక్క ప్రతి ఒక్క విద్యార్థి చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండండి. మీ ఫ్రెండ్సే మిమ్మల్ని నాశనం చేసే అవకాశం కనబడుతోంది. మీరు ఏ ప్రయత్నాలు చేసినా పడగొట్టే అవకాశం ఉంది. కాబట్టి మీ మీ ఫ్రెండ్స్కి కూడా ఎటువంటి విషయాలు చెప్పకండి. రహస్యంగా మీరు ఏ ప్రయత్నాలు చేసినా సక్సెస్ సాధిస్తారు. పబ్లిక్గా తెలిసి చేసేటట్టయితే కనుక ఆ ప్రయత్నం విఫలమవుతుంది. దీంతో పాటు ఇంకోటి ఏంటంటే కొంతమందికి మెడిసిన్, లా, ఇంజనీరింగు, సైన్స్ విభాగంలో పనిచేసే విద్యార్థులకు విదేశాలు వెళ్ళే అవకాశము, వాళ్ళు పిలిచే అవకాశం కనబడుతోంది. ఈ రంగంలో చదువుకునే వాళ్ళు సక్సెస్ అయ్యే అవకాశం కూడా కనబడుతోంది. ఆ విద్యార్థులు సంతోషించదగ్గ విషయము. అయితే ఇప్పుడు నక్షత్రాల వారీగా చూసినట్టయితే ఉత్తరా నక్షత్రం వాళ్ళు ఆ సూర్య నమస్కారాలు, సూర్యుడికి సంబంధించినటువంటి పూజలు లేదా అర్ఘ్యాలు ఇవ్వడము, స్తోత్ర పారాయణ, దర్శనాలు కనుక చేసినట్టయితే కనుక కొంత సానుకూలమైన ఫలితాలు పొందే అవకాశం గోచరిస్తోంది. తర్వాత హస్త నక్షత్రం వాళ్ళు ప్రతిరోజు సాయంత్రం పూట చంద్రుణ్ణి దర్శించి ఓం శం సోమాయ నమః లేదా చంద్రాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకొని చంద్రుడికి పాలను కనుక నివేదన చేసినట్టయితే ఎటువంటి చంద్రగ్రహానికి సంబంధించిన దోషాలు ఉన్నా కానీ, మీకు తెలియకుండా ఏవైనా పనులు ఇబ్బంది పెడుతున్నా కానీ, మానసిక ఒత్తిడికి కానీ గురైనట్టయితే కనుక కొంత ఉపశమనం కలిగే అవకాశం కనబడుతోంది, ప్రత్యేకంగా ఈ నక్షత్రంలో ఉన్నవాళ్ళు. తదుపరి చిత్తా నక్షత్రంలో ఉన్నవాళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పూజించి స్వామివారి దర్శనము ప్రతి మంగళవారం చేసినట్టయితే కనుక మంగళగ్రహానికి సంబంధించినటువంటి దోషాలు పోయి సానుకూలమైన ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచార రీత్యా ఫలితాలు, గ్రహ ప్రభావాలు, ఫలితాలు. నమస్తే.